పప్పు కుదంతా అందులో వేసి కుదంత చూడు. ఎంత కవర్లో వచ్చినా చూసుకోవాలి ఒకసారి.
ఫ్రెష్గా ఉంది.
బాగానే వేసి పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేస్తావా? అవసరం ఆ పండిపోయిన కాయది విత్తనాలు కడదాం. ఈ బారుగా ఉన్నాయి కదా, అది పక్కన పెట్టేది. విత్తనాలు కట్టి చూద్దాం అసలు నిలబడితే. ఇంకో కాయ దాని బదులు.
వేస్తాను.
ఏం పచ్చిమిరపకాయలు చాలా బారున్నాయి కదా, అసలు విత్తనాలు కట్టి చూద్దాం బోల్తే మనం. మిరప మొక్కలు ఎవరికో కానీ కాయ.
అవును.
ఇంత గోంగూర కోసేద్దామా? ఇంత ఆగ తల్లి. యాస్మిని, అరే గోంగూర కోద్దాం రండి. గోంగూర అమ్మాయి చేతులు ఇరిగిపోయేలాగా ఉన్నాయి బాబు. ఓయ్ బీసిపోతున్నాయి. ఓయ్ ఏ వానకి వాన వచ్చినప్పుడల్లా బీసిపోతాయి. కట్ చేసిన అలాగే బీసిపోతున్నాయి, కట్ చేసిన అలాగే బీసిపోతున్నాయా. ఇదిగో ఈ గేట్ ఎట్రా బాబా అంటే ఎంత అందంగా ఎట్టాడు చూడు. ఈ గేట్ ఏమో డౌన్ అయిపోయింది, ఈ గేట్ ఏమో హైట్ అయిపోయింది. ఇదిగో ఇది హైట్ అయిపోయి ఇక్కడ ఇదేమో గొళ్ళువేమో బీసిపోతుంది అసలు, ఇది వత్తలేదు అసలు. మళ్ళా గేట్లో ఆయన్ని రమ్మని ఆగరా. ఇదిగో దీన్ని తీసేసేసి మళ్ళీ దీనికి సమానంగా పెడితే అప్పుడు లూజ్ అవుద్ది. ఇది ఆధార్ గేట్ బాగానే ఉంది, సగ్గు సింపుల్గా వచ్చేస్తుంది. ఇదే గేట్ ఒకటి పైకి కిందకి అయిపోయి వత్తలే. కోసే గోంగూర సరిపోద్ది. ఏంట్రా చెప్పులు వేసుకొచ్చావా? యాసమని చెప్పులు వేసుకెళ్ళి వెళ్ళరా, సరిపోద్ది ఇది పప్పుసారులోకి. స్లోగా కొయ్య, చెట్టుని గట్ట సగ్గా కుదిపేయకుండా ఫ్రెష్గా బాగుంది. ఈ మొక్కల మయ్యాను వంగ మొక్కలు వేసినాయి. మరి రేపు పొద్దున ఆ మొక్కలు తొక్కేతాయి అంట. కానీ గులాబీ పూలు మళ్ళీ పోతున్నాయి. రెండు పూలు వేసినాయి. మల్లెపూలు పొడిపోతున్నాయా? మల్లెపూలు మల్లెపూలు.
మొన్న బుధవారం వెళ్ళాను చూడు సంతకి, అది ఆ సంతలో తెచ్చేసిన మళ్ళీ మిరప మొక్కలు బాగానే ఉన్నాయి కానీ ఫస్ట్లో బాగానే ఉంటున్నాయి, తర్వాత పిచ్చి వచ్చేస్తున్నాయి. పాత మొక్కలు మొత్తం పీకేసేసి మళ్ళీ వేసాను, ఇప్పుడు బాగానే కాపాడుతున్నాయి. తర్వాత పిచ్చి వచ్చేస్తున్నాయి, అసలు చిరాకు వచ్చేస్తుంది బాబు. ఏ ఎవరో కాపాడిన చోట పెట్టాలనుకుంటే అందరికీ కాపాడుతున్నావు ఏంటో మరి, కొన్ని రోజులకి పిచ్చి వచ్చేస్తున్నాయి. మొహం కడిగేసుకో, మొహం మొహం కడిగేసుకో,
ఆదిత్య,
మొహం కడిగేసుకోరా, కడగరా మ్యాజిక్ చిటిక్కుని వచ్చేది.
ఇవాళ మగవాళ్ళని రింగు పని చేసి
ఇది కృష్ణాష్టమి అనే ఆడవాళ్ళని మగవాళ్ళని
బాగా రెడీ అయ్యి
బాగా రెడీ అయ్యి రమ్మన్నారు. అయితే మరి మనం ఆ పండగ మనం చేయం కదా,
మగవాళ్ళకి అవ్వ కొంచెం
కృష్ణుడిలాగా రెడీ అయ్యి రమ్మని చెప్పారు.
ఆడపిల్లలాగా రెడీ, కృష్ణుడు అలా అందరూ నైట్ డ్రెస్లు అంటే చూడు అవి వేసుకురా అన్నారు.
ఆడ ఎవరిని
ఇంకేంటేమన్నారు?
రెండు వందలు తేమన్నారా ఎగ్జామ్ ఫీజేనా?
నాకు
యా రెండు వందలు ఇయ్యాలి అడిగిచ్చి, రోజు మర్చిపోతున్నట్టున్నా
రోజు నిన్నే చెప్పారు.
నేను. కాదు, ఇది వరకు ఒకసారి చెప్పారు.
అది పిల్లకి ఇచ్చాం.
ఆహా, పిల్లకి మొన్న ఇచ్చింది పిల్లకే. శుభ్రంగా ఉంది సగ. దా పట్టుకోరా, అందులో వేసేస్తా పట్టుకో. వేసేస్తావా పప్పులా?
పప్పు ఉడకాలి.
ఉడకాలా? ఉన్నాడు.
మళ్ళీ వెనక్కి వస్తాడు మళ్ళీ. నడు అక్కడ అండ పెట్టు.
ఎక్స్.
అలాగే ఉండు యాస్మిని. చేయి కడిగేసుకుందిరా నువ్వు. అమ్మని గుడ్లు కడిగింది కదా, చేయి కడిగేసుకున్నప్పుడు గోంగూర వేసేస్తా అందులో. పాలు కూడా తెచ్చేసాను. గుడ్లు ఉడుకుతున్న తోటి పాలు ఎట్టి పుల్ల గోంగూరేగా బాగుంటుంది పప్పుచారులో. మళ్ళీ మంచి గోంగూర ఉంది చూడు, పుల్లగా ఉండదు. అదైతే పప్పుచారులోకి తింటానికి బాగానే ఉంటుంది కానీ నోటికే కదా అంత పుల్ల పుల్లగా తగలదు. కూర్చోండి అమ్మ, కూర్చోండి రా. కూర్చుని సత్యవతి బూస్ట్ కలిపి ఇదిగోరా వేసుకొని బాదం పప్పులు కోడిగుడ్డు తీసుకో, తీసుకుని తినండి, కంగారు పడకండి, తినండి. ఇదిగో నువ్వు బాదం పప్పులు మట్టి వదలొద్దు, అర్థమైందా? అంతమాన జ్వరం వచ్చేస్తుంది నీకు. మీలో అసలు ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే మీరు ఇటువంటి బలమైన ఆహారం తినాలి. నువ్వు అంతమాన నువ్వు బాదం పప్పులు వదిలేస్తున్నావు, నువ్వు వదలక అసలు. ఇది ఇప్పుడు తెలుదు మనకు, రేపు పొద్దున్న జ్వరం వచ్చినప్పుడు తెలుస్తుంది. జ్వరం వచ్చినా సరే మనకు పోరాడే శక్తి లేకపోయిందంటే మనం బలహీనం. అందుకనే మీరు తల్లిదండ్రులు పెట్టిన సంగతి తినాలి, అర్థమైందా? తినండి.
కనీసం అంటే
నేను చల్లారుతాను, నీ పెట్టేదా సత్యవతి. వాళ్ళు తినేలో వాళ్ళు తినేలోపు నేను ఫ్యాన్ గాల్లో చల్లారుతాను.
చల్లారితే.
స్నాక్స్ కింద పెట్టి
అయిపోయింది.
తినండి.
దా పప్పుసారు పని పెట్టేస్తావా?
కలిపెట్టేస్తా.
ఇదిగో ఫ్యా ఫ్యాన్ వేయాలకే.
వెయ్యి వెయ్యి ఎక్కడే ఉన్నావు చెయ్యాలి.
ఫ్యాన్ వేస్తే సౌండ్ లాగేస్తుందా?
పై ఫ్యాన్ వెయ్యి సౌండ్ లాగా.
సరే నాడు చెప్తున్నాడు. ఈ లోపల తింటారు నాడు. ఫ్యాన్ వేస్తే సౌండ్ లాగేసేసి ఇక్కడ వంటగదిలో మనం ఏం చేస్తున్నా సరే ఊరు వచ్చేస్తుంది. నేను నేను చల్లారుతాను రా. ఈ లోపల తింటారా? రిబ్బే వచ్చా?
రుబ్బే కట్టేసాను, మొత్తం మెరగపోయింది.
ఇంత సరే అదే పప్పు గుత్తు రుబ్బేస్తావు ఇప్పుడు. సర్లే రుబ్బుకో.
రుబ్బేసి రుబ్బేసి తాలింపు పెట్టాను.
అలాగే ఆ పాలు స రుబ్బే అయితే అలాగే ఆ పాలు చల్లారుతాను. కరివేపాకు మందనా బాగా కిందే కొయ్యా, పయ్యి కొయ్యకు చచ్చిపోతాయి చెట్లు.
మంది
పెట్టి బాగుంది. దాంతో రాదు, లోతు గట్టి తీసుకోవాల్సింది.
పప్పు గోంగూర.
ఏదైనా లోతు గట్టే ఉండాలి.
వాళ్ళు తినేది ఒక కర్రే కాబట్టి ఆ ఒక కర్రకి ఈ కూర సరిపోద్ది.
సరిపోద్ది.
మళ్ళీ సా సాయంత్రం మళ్ళీ వెనక్కి తెచ్చేస్తున్నారు.
కూరలు కూడా అలా వెనక తెచ్చేస్తున్నారు.
అదే నేను చూస్తున్నాను రోజు. ఈ నాలుగు మట్టి నేను పని ఉండలేదని ఇంటికాడ ఉంటున్నాను కదా, వాటర్ బాటిల్లో పోసిన మంచినీళ్ళు తెచ్చేస్తున్నారు, కూరలు వెనక తెచ్చేస్తున్నారు. మళ్ళీ సాయంత్రం ఇక్కడికి నాలుగింటికి వస్తున్నారు చూడు ఇంటికి, అప్పుడు తింటున్నారు మళ్ళీ. ఏ తెత్తనా ఆల్రెడీ బాటిల్లో నీళ్ళు చేసి
అమ్మా వస్తున్నా వస్తున్నా
వస్తుంది వస్తుందా. ఇక ముందు తీసుకో చెప్తాను, ముందు చేతిలో తీసుకో. అయిపోయిందమ్మా, జడ చేద్దామా. ఎరా కొనుక్కున్నా కనుకలు
తల్లి నీకు బలపం
బలపాలు కావాలమ్మా నీకు యాస్మిని?
ఉన్నాడు.
సరే.
ఒరే ఎందుకు అనుకోలేదురా?
ఆడంతే కనుకలు కొనమంటున్నాడు మూడు రోజులకి మొత్తం. అదిగో వెనకాల నాశనం చేసుకొచ్చేసాడు వెనకాల.
మొత్తం ఆ పాప ఏం చేశాడా?
వెళ్ళనే ఇక బళ్ళోకి వెళ్ళలేక అంతేకాడు.
పట్టుకుంటా తల్లి. ఆగు ఆంటీ
ఏ ఆ పిల్లలకి ఇచ్చేవా నువ్వు పట్టుకో.
ఇలా పట్టుకుంటున్నా తల్లి, ఆగు నేను అరుచుకుంటాను ఆంటీ అంటున్నాడు.
వద్దులే తమ్ముడు, మా ఆవిడ ఉందిగా.
ఎత్తాలి నేను పట్టుకుంటున్నా.
ఎలా పడితే అలా చేసుకొని
నువ్వు చూసావమ్మా ఎలా బయలుదేరి అలాగయ్యాడో? మీ స్కూల్లో చెప్పాయి, మీ స్కూల్లో మీ మిస్లో చెప్పు.
చిన్నపిల్లలు అంతేనే,
చేస్తాను.
చిన్నప్పుడు మనమైనా అంతే, అలానే కాదు. ఆ వయసులో ఆ పనులు ఎవరైనా చేస్తారు కానీ. ఆహా, ఈరోజు ఆటోవా? మ్యాజిక్ రిపేరా? సరే, బాయ్
చెప్పరెట్టండి, చెప్పరెట్టండి.
బాయ్.